చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కులగణన చేపట్టి 1932 తర్వాత బీసీ సోదరుల కులగణనను భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వము కూడా బీసీల కులగణనకు పూనుకోలేదు. అలాంటిది బీసీ కులగణను దిగ్విజయంగా పూర్తి చేసి బీసీ సోదరుల పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రాహుల్ గాంధీ గారి బడుగు బలహీన వర్గాల ఎజెండాను అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి 2% పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో తీర్మానాన్ని ఆమోదింపజేయడం ఇది బీసీ సోదరులందరికీ కూడా గర్వకారణం. మా మున్నూరు కాపు సోదరులు గాని, పద్మశాలి సోదరులు గాని.